సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో వెదర్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది అని మనం కూడా చూసుకోవచ్చు. ఏపీ తెలంగాణకు సంబంధించి ఏ విధంగా వర్షాలు అయితే వస్తున్నాయో మీరు ఇక్కడైతే చూడొచ్చు అనమాట లైవ్లోని. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణకు చిరుజల్లు అయితే ఉంటాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఎందుకంటే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ప్రత్యేకంగా ఇక్కడ కూడా గట్టిగా వర్షాలు అయితే ఉండవు. అయితే ఇక్కడ మనకి ఇక్కడ మీరు లైవ్లో చూస్తున్నట్టుగా ఇలా సముద్రం మీద నుంచి ఇలా ఏపీ తెలంగాణ మీదకైతే ఈ వర్షాలు అయితే దూసుకొస్తూ ఉన్నాయన్నమాట. మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మీకు కనిపిస్తూ ఉంటుంది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఏ విధంగా ఇక్కడ ఎఫెక్ట్ ఉంది అని మనం చూసుకున్నట్లయితే, అయితే ఎక్కడ కూడా భారీగా వర్షాలు అయితే రావని చెప్పి తెలుస్తుంది అనమాట. భారీగా వర్షాలు రావు, కాకపోతే లైట్గా చెదురుమదురుగా చిరుజల్లు అయితే పడే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో మనకి ఏపీ తెలంగాణకు సంబంధించి ఎక్కడా కూడా భారీ వర్షాలు అయితే రావన్నమాట. సో ఈ విధంగా మనకి శనివారంకి సంబంధించిన అప్డేట్ అయితే ఇలా అయితే ఉండబోతూ ఉందన్నమాట. సో ప్రతిరోజు కూడా మీకు అప్డేట్ ఇస్తానంటే ఎక్కడ ఒకవేళ ఇన్కేస్ ఎక్కువ వర్షాలు పడుతున్నాయి, ఎక్కడ మనకు ఓ మాదిరిగా వర్షాలు పడుతున్నాయి మనం చెప్తూ ఉంటాం. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ మధ్య భారతదేశంలో వర్షాలు అయితే ఫుల్గా ఉండబోతున్నాయి అన్నమాట. మన ఏపీ తెలంగాణకి మాత్రం ప్రజెంట్ ఓ మాదిరిగా అయితే ఉండబోతున్నాయి. సో ఇది మనకు అప్డేటు.